కాకినాడలో గంజాయి బ్యాచ్ రెచ్చిపోయింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ అక్కడి నుంచి అందుతోంది. అక్కడ ఒక జాతరలో ఈ కార్యక్రమం, జాతర కార్యక్రమంలో ఈ గంజాయి బ్యాచ్ హల్చల్ చేశారు. పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి జాతర సందర్భంగా గంజాయి బ్యాచ్ రెచ్చిపోయారు. ఆ గంజాయి మత్తులో ఓ యువకుడు మరో యువకుడిపై ఇటుకతోటి విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డాడు. దానికి సంబంధించి వీడియోలు కూడా తీసుకున్నారు వాళ్ళు. మరో ఘటనలో సంబరం చూడడానికి వచ్చిన ఒక వ్యక్తిపై గుర్తు తెలియని దుండగులు దాడికి దిగారు. దీంతో అతడు తీవ్రంగా గాయపడడంతో ఆసుపత్రికి తరలించారు. ఈ క్రమంలో దాడికి పాల్పడ్డాడనే అనుమానంతోని ఆసుపత్రిలోని ఇంకొక యువకుడిని చితక్కొట్టారు ఈ గంజాయి బ్యాచ్. సంబరం జరిగే ప్రాంతానికి సమీపంలో పలుచోట్ల గంజాయి మత్తులో పరస్పరం ఘర్షణకు దిగారు కొంతమంది యువకులు. దీంతో వారిని కంట్రోల్ చేసేందుకు తీవ్రంగా శ్రమించారు పోలీసులు. ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో మరిడమ్మ జాతరను నెల రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు స్థానికులు. అయితే ఎప్పుడూ లేని విధంగా ఈ ఏడాది యువకులు గంజాయి మద్యం మత్తులో రెచ్చిపోయి కొట్లాటలకు దిగడంతో స్థానికంగా కలకలం రేగుతోంది.